చూడండి, ఈ వీడియో పూర్తి చూడండి, అయితే అర్థమవుతుంది ఖర్జూర ఎందుకు కట్ చేస్తున్నాం ఏంది అని చెప్పేసి. పూర్తి చూస్తే నాకు అర్థమవుతుంది వేస్ట్ ఖర్జూర ఎందుకు వేస్ట్ అవుతుంది, ఏ విధంగా ఖరాబ్ అవుతుంది, ఎందుకు కట్ చేస్తున్నాం, ఏమవుతుంది అని చెప్పేసి తెలుస్తుంది. నమస్తే అన్న, నా వెనక కనబడుతున్నాయి కదా ఖర్జూర మొత్తం ఖరాబ్ అయిపోయింది అన్నట్టు. ఎందుకంటే పౌడర్ ఉంటుంది, పౌడర్ వేయలేదు, చూపిస్తే విధంగా ఉంటుంది. ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఇవన్నీ ఖర్జూర అన్నట్టు. ఎందుకంటే ఎందుకు ఖరాబ్ అయినాయి అంటే ఎక్కువ ఎక్కువ ఉండదు అన్నట్టు. పౌడర్ సాధారణంగా పౌడర్ వేయలేరు. మొన్న మేము ఆల్రెడీ కాంట్రాక్ట్ అయిపోవట్లా మేము వేయలేదు అన్నట్టు. ఈ విధంగా ఖరాబ్ అయినాయి, మొత్తం తంది ఖరాబ్ చేస్తారు చూడండి. ఆ విధంగా సాఫ్ చేస్తున్నాం మా వాడైతే. మావాడు చూడండి అంతా. సలాం అలైకుం. మన బంగ్లాదేశ్లో మన మనుషులు అన్నట్టు అంతా. అంతా కట్ చేసి మొత్తం తీసుకపోయి పడేసేస్తారు, జిబాల పడేస్తారు, అంతా వేస్ట్, పని చేయదు అన్నట్టు అట్లా. చూడండి ఎలా ఉంది, बहुत వజన్ ఉన్నది, వజన్ అయితే బాగా ఉంటాయి.
ఖరాబ్ హో గయా పూరా. ఓకే, బంద్ కర్.
చూసారా, ఈ విధంగా అస్సలే ఉండద్దు. ఎందుకంటే ఎక్కువ కాయలు అనుకో, కాయ దొడ్డు కాకుండా లోపల విత్తనం కాకుండా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు. ఈ విధంగా ఉండద్దు, కట్ చేసేయాలి మొత్తం ఎప్పటికప్పుడు. ఒక్క చెట్టుకి వచ్చేసి ఐదు ఐదు ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఇన్ని ఉండద్దు, ఎక్కువ కట్ చేసేయాలి అన్నట్టు, లేకపోతే మంచిగా రాదు. పౌడర్ కూడా వేయాలి ఖచ్చితంగా. చూడండి, పౌడర్ వేయకపోతే ఈ విధంగా వస్తుంది అన్నట్టు, కాయ బాగా రాదు మొత్తం. చూడండి, చిన్న చిన్న కనబడుతున్నాయి కదా, ఇందులో విత్తనం ఉండదు, ఏముండదు, ఇది వేస్ట్, ఇది ఇలా వేస్ట్ ఉంటుంది. కాకపోతే ఈ విధంగా ఉండాలి కాయ యాక్చువల్గా. పౌడర్ వేయలేం కాబట్టి మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఇదంతా వేస్ట్ చెట్టు.